రైతులకి అందరికీ నమస్కారం అండి. చూడండి, ఇది వచ్చేసి మైక్రోసన్. ఇది రెండో పంట వదలడం జరిగింది రైతు. దీంట్లో ముఖ్యధారంగా ఇలా తేమ ఉన్న వర్షాకాలం ఉన్నప్పుడు సిగుటోక అంటే పండాకు తెగులు ఇలా ఇలా ఆకు మాడుకుంటా రావడం జరుగుతుంది. ఈ ఒక ఆకు నుంచి ఇంకో ఆకుకి, ఇంకో ఆకు నుంచి ఇంకో ఆకుకి మాడుకుంటా అయితే వస్తుంది. చూడండి ఒకసారి ఎంత చూడండి ఒకసారి ఈ ఇటువంటి కారణాలు మనము దీన్ని మెయిన్ సిగుటోక అరటికి అనేది మెయిన్ ఎక్కువ శాతం వస్తూనే ఉంటుంది. దీనికి వచ్చేసి మనము నెట్ సర్ఫ్ వారి ర్యాప్ అప్ స్ప్రేయింగ్ చేయడం వలన ప్లస్ డ్రిప్పుకి వదులుకోవడం వలన చాలా 100% మనము సిగుటోక అనేది కంట్రోల్ చేయవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియో కంపల్సరీగా అరటి పండించే ప్రతి ఒక్క రైతు చూడాల్సిందిగా కోరుతూ.